Welcome to Devender Methods. మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ ట్వెల్త్న ఎస్ఏ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో బిట్స్ రావడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఐదారు బిట్స్ డిస్కస్ చేశాం. దాంట్లో డిఎస్సిలో మరొక బిట్ ఏంటంటే చూడండి ఒకసారి ఇక్కడ నూట ముప్పై రెండు వన్ థర్టీ టూ క్వశ్చన్ డిఎస్సిలో అడగడం జరిగింది. ఏమడిగాడో ఒకసారి చూడండి. ఇక్కడ from which one of the following values the student accuracy, punctuality, courage and confidence అనేది ఏ విలువ అని చెప్పి అన్నాడు. అంటే ఈ క్రింది వారిలో ఏ విలువ వలన విద్యార్థికి సమయపాలన, క్వశ్చన్ చూడండి, సమయపాలన, ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని సంపాదిస్తాడు ఏ విలువ వలన అని చెప్పి ఇచ్చాడు. చూడండి ఇక్కడ యాస్థెటిక్ వాల్యూ కళాత్మక విలువ అన్నాడు. నెక్స్ట్ మోరల్ వాల్యూ నైతిక అన్నాడు. ఇక్కడ కల్చరల్ వాల్యూ సాంస్కృతిక విలువ, డిసిప్లినరీ వాల్యూ క్రమశిక్షణ విలువ అని చెప్పి ఇలా నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఏమన్నాడు ఇక్కడ? సమయపాలన, ధైర్యం అండ్ ఆత్మవిశ్వాసం. అక్కడ చూడండి ఒకసారి, పంక్చువాలిటీ సమయపాలన, కరేజ్ ధైర్యం అండ్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం, ఈ మూడు ఏ విలువ అని చెప్పి అన్నాడు. చాలాసార్లు అడిగాడు ఈ యొక్క ఒక విలువ దగ్గర. ఈ మూడు చెప్పేటటువంటి విలువ ఏంటంటే డిసిప్లినరీ వాల్యూ అండి, క్రమశిక్షణ విలువ అని గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు ప్రతిసారి డిఎస్సిలో మ్యాథమెటిక్స్ వారికైనా ఫిజికల్ సైన్స్ వారికైనా చాలాసార్లు క్రమశిక్షణ విలువ మీద అనేక సార్లు రావడం జరిగింది. ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే ఈ మ్యాథమెటిక్స్లో భాగంగా ఈ యొక్క క్రమశిక్షణ విలువ దగ్గర మీరు ఎలా అంటే ఇలా గుర్తుపెట్టుకోండి అమ్మా. వేగం అన్న ఖచ్చితత్వం, ఖచ్చితత్వం అన్నా కూడా ధైర్యం మీకు, అదేవిధంగా సరళత, సరళత స్పష్టత, సరళత స్పష్టత. నా మాటలు వినండి. వేగం, ఖచ్చితత్వం, ధైర్యం, సరళత, స్పష్టత, ఉపజ్ఞత అంటే ఒరిజినాలిటీ, ఉపజ్ఞత అన్న పాఠ్యాంశాలు క్రమపద్ధతిలో నేర్చుకోవడం, పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరు కావడం, ఇంటి పనిని క్రమం తప్పకుండా చేయడం, హేతువాదం, అలాంటి పదాలు కనుక కనిపిస్తే మీరు డిసిప్లినరీ వాల్యూ క్రమశిక్షణ విలువ అని పెట్టండి. ఓకేనా? ఏకాగ్రత అన్నా కూడా క్రమం అన్నా ఏకాగ్రత, క్రమం, ఏకాగ్రత, ఖచ్చితత్వం, వేగం, ఓకే, ధైర్యం, అదేవిధంగా సరళత, స్పష్టత, అదేవిధంగా పాఠశాలకు క్రమ పద్ధతిలో వెళ్ళడం, ఇంటి పనిని క్రమ పద్ధతిలో అంటే ఇంటి హోంవర్క్ క్రమంగా చేయడం, ఆ పాఠ్యాంశాలు క్రమ పద్ధతిలో నేర్చుకోవడం, ఉపజ్ఞత, హేతువాదం, ఇలాంటి పదాలు కనిపిస్తే మీరు డిసిప్లినరీ వాల్యూ అని పెట్టండి. నెక్స్ట్ ఇది దానికి సంబంధించినటువంటి విషయం మీద ఇక్కడ చూడండి, కళాత్మక విలువ అన్నాడు. ఓకే, ఇక్కడ ఒక రకంగా ఇక్కడ ఆర్ట్ వాల్యూ అని చెప్పి ఇవ్వచ్చు, యాస్థెటిక్ అని కూడా ఇవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మరి కళాత్మక విలువ అంటే అంటే ఒక డెఫినేషన్ అడుగుతాడు. సంఖ్యలతో వ్యవహరించేటట్లు తెలియకనే జరిగే అంతర్గత అంకగణిత అభ్యాసమే ఈ యొక్క కళాత్మక విలువ అన్న వ్యక్తి ఎవరంటే లైబ్నిజ్ అనేటటువంటి వ్యక్తి. అంటే సంగీతం కానీ, పద్యరచన కానీ, యతిప్రాస కానీ, గణ విభజన కానీ, పెయింటింగ్ కానీ, సితార్ కానీ, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మనం ఏం పెట్టాలంటే కళాత్మక విలువ అని చెప్పి పెట్టాలి. అక్కడ డెఫినేషన్ అడిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, నైతిక విలువ అండి, మోరల్ వాల్యూ అన్నాం. ఏంటి సార్ మోరల్ వాల్యూ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న లాజిక్ నాన్న. ఈ మోరల్ వాల్యూ దగ్గర ఇక్కడ నైతిక నా ఉందా, నైతిక నా ఉందా, నియమ పాలన అంటాడు. చాలా జాగ్రత్త అండి. ఇక్కడ నియమ పాలన అంటే ఏ విలువ అని అన్నాడు అనుకోండి, మోరల్ వాల్యూ, నైతిక విలువ అని గుర్తుపెట్టుకోండి. నియమ పాలన అని అన్నాడు అనుకోండి, నైతిక విలువ. కానీ కన్ఫ్యూజ్ కావద్దు, ఈయన సమయ పాలన అన్నాడు. ఏమన్నాడు? సమయ పాలన, పంక్చువాలిటీ అంటే మాత్రం క్రమశిక్షణ విలువ. నియమ పాలన అంటే ఏం పెట్టాలి? నైతిక విలువ అని పెట్టండి. ఓకే, మరి నియమ పాలన అన్నాడు కదా, ఇంకేమంటాడు? నీతి అంటాడు, నిజాయితీ అంటాడు, నిస్వార్థం అంటాడు, నిష్కపటంగా అంటాడు, త్రికరణ శుద్ధి అంటాడు. ఓకేనా? అంటే ఇక్కడ నీతి, నిజాయితీ, నిస్వార్థం, నిష్కపటంగా, నెక్స్ట్ నియమ పాలన, మంచి చెడు, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు ఏం పెట్టాలంటే నైతిక విలువ అని పెట్టడానికి ప్రయత్నించండి. ఓకే, ఇది ఇది మరి కల్చరల్ వాల్యూ, సాంస్కృతిక విలువ అంటే ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, సంప్రదాయాలు మనం పాటిస్తూ మనం ముందు తరాలకు అందించడమే ఈ యొక్క కల్చరల్ వాల్యూ, సాంస్కృతిక విలువ అని చెప్పి అంటాం. ఓకే, ఇవి మన ఉన్నట్టు ఆచార వ్యవహారాలు కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు, కట్టుబాట్లు కావచ్చు, మన సాంప్రదాయాలు కావచ్చు, నాగరికత కావచ్చు. ఒక దేశం, భారతదేశం అభివృద్ధి చెందింది అంటే ఆ భారతదేశంలో ఉండేటటువంటి గణిత శాస్త్రాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అనేది ఏ విలువ అన్నాడు అనుకోండి, సాంస్కృతిక విలువ అని పెట్టండి. ఒక దేశం అభివృద్ధి చెందిందంటే కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి గణిత శాస్త్రం అభివృద్ధి అభివృద్ధి అంటే నాగరికత, నాగరికత అంటే ఏమొస్తుంది అక్కడ? సాంస్కృతిక విలువ. అలా ఈ పదాలను దృష్టిలో పెట్టుకుంటే విలువల మీద కంపల్సరీ ఎప్పుడు ఒకటి డిఎస్సిలో, డిఎస్సి కానీ టెట్ కానీ ఎప్పుడు వస్తుంది. చాలాసార్లు మన దేవేంద్ర మేత్ర షాప్లో చాలాసార్లు చెప్పాను, విలువల మీద కంపల్సరీ పేపర్ వన్కైనా పేపర్ టూ అయినా ఎగ్జిట్ అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా కంపల్సరీ అడుగుతాడు. టీజీటీ పీజీటీలో విలువల దగ్గర కంపల్సరీ గుర్తుపెట్టుకుని ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you. ఇలా గుర్తుపెట్టుకోవడం ప్రయత్నించండి. One thirty two question Telugu academy book, A P Telugu academy book first part వన్లో నలభై రెండవ పేజీ, ఫార్టీ టూ నలభై రెండవ పేజీలో ఒకసారి చూడండి. ఈ యొక్క విలువల మీద పర్ఫెక్ట్గా ఇస్తాడు, ఆ పదాలు గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, thank you.